nellore నగరంలోని శ్రీ సీతారామస్వామి మందిరంలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా శ్రీరామనవమి సందర్భంగా ఉదయం నుంచి స్వామివారికి భక్తి గానాలతో చిన్నపిల్లలు స్వామివారి యొక్క కీర్తనలు పాడుతూ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. సాయంత్రం ఉభయకర్తలుగా కనిశెట్టి సుబ్బారావు గారి ధర్మపత్ని విజయలక్ష్మి వ్యవహరించి భూదేవి పూజ నిర్వహించి మంత్రోచ్చరణతో nellore నగరం పాడి పంటలతో బాగా అభివృద్ధి చెందాలని, nellore నగరమే కాదు భారతదేశమంతా బాగుండాలని స్వామివారి యొక్క పూజ నిర్వహించారు. యాభై మంది భక్త బృందంతో స్వామివారి కీర్తనలు పాడుతూ దేవాలయం కోలాహలంగా మారింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్రావు, ఉపాధ్యక్షులు అమరా మోహన్ రావు, రాష్ట్ర ప్రధాన కార్యద ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటరత్నం, కోశాధికారి Koppavarapu Sivaprasad, doctor A V S Krishnamohan, V S Prasadarao, Menta Suryanarayana, Swami Hanumantharao తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అమరా మోహన్ రావు. nellore బాలాజీ నగర్లో వేంచేసి ఉన్న శ్రీ సీతారామ స్వామి వారి మందిరంలో బ్రహ్మోత్సవాలు నిన్నటి నుంచే మొదలైనాయి. నిన్న పుత్రకామేష్టి యాగం జరిగింది. ఆ పుత్రకామేష్టి యాగానికి అనేక మంది nellore నగరం నుంచే కాకుండా చెన్నై నుంచి, విజయవాడ నుంచి, బెంగళూరు నుంచి, అనేక రాష్ట్రాల నుంచి కూడా పిల్లల కోసం ఇక్కడికి రావటం జరిగింది. వారందరూ కూడా రెండు వందల మంది ఆ యజ్ఞంలో కూర్చున్నారు. నిన్న కార్యక్రమం చాలా బాగా జరిగింది. ఈరోజు శ్రీరామ నవమి ఉదయం నుంచి కూడా స్వామివారి మీద భక్తి గా గానాలతో ఉదయాన్న ఒక ఇరవై మంది చిన్న పిల్లలు స్వామివారి యొక్క కీర్తనలు పాడుతూ ఉదయం నుంచి చాలా భక్తులు సందడితో చాలా కో కోలాహలంగా దేవస్థానం ఉన్నది. సాయంకాలం ఈరోజు స్వామివారి యొక్క పూజలు చేస్తూ ఈరోజు కనిశెట్టి సుబ్బారావు, శ్రీమతి విజయలక్ష్మి గారు వారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తూ స్వామివారిని అగ్రస్థానంలో కూర్చొనిబెట్టి ఈరోజు భూదేవి పూజ అంటే పుట్టమట్టి తీసుకొని వచ్చి పుట్టమట్టితో పూజలు చేసి మంత్రోచ్చారణతో మన nellore నగరము నగ మంచి పాడి పంటలతో బాగా అభివృద్ధి చెందాలని చెప్పి, మరి nellore నగరమే కాదు మన భారతదేశమంతా కూడా బాగా ఉండాలని చెప్పి ఈరోజు స్వామివారి యొక్క పూజలు జరుగు జరుగుతున్నాయి. భూదేవి యొక్క కార్యక్రమాలు పూజలు జరుగుతున్నాయి. ఎంతోమంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సుమారు ఒక భక్త బృందం వచ్చి ఒక యాభై మంది ఇప్పటి వరకు స్వామివారి మీద కీర్తనలు పాడుతూ బాగా దేవస్థానంలో అంతా కోలాహలంగా ఉన్నది. భక్తులు రద్దీ బాగా ఎక్కువగా ఉన్నది, బాగా సందడిగా ఉన్నది. రేపు హంసవాహనం, రేపు కార్యక్రమానికి భక్తులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా భక్తులు వేల మంది వచ్చి మేము కంట్రోల్ చేయగలమా చేయలేదా అనే కింద అదేవిధంగా భక్తులు విరివిగా వచ్చి చాలా ఉదాసీనంగా భక్తులు రాముల వారిని దర్శనం చేసుకొని చాలా పూజ కార్యక్రమం జరిగినాయి. ఈ రోజు నుంచి ప్రతిరోజు కార్యక్రమానికి ప్రతి భక్తులు ఇదే విధంగా వచ్చి అందరూ వచ్చి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మా మరీ మరీ కోరుతున్నాం. ఈరోజు కమ్యూనిటీ నెంబర్ చాలామంది వచ్చారు. అదేవిధంగా ప్రతిరోజు కార్యక్రమానికి కమిటీ నెంబర్ అందరూ వచ్చి వాళ్ళ ఇళ్లలో జరిగే కార్యక్రమం కూడా ఆపుకొని మన కార్యక్రమానికి అందరూ వచ్చి జయప్రదం చేసేందుకు కమిటీ నెంబర్ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
సీతారామస్వామి మందిరంలో ఈరోజు శ్రీరామ ఉత్సవాలు చాలా ఘనంగా ప్రారంభమైనాయి. రెండు రోజులు సెలవు దినాల కారణంగా భక్తులు కూడా ఈరోజు విశేషంగా స్వామివారిని సందర్శించుకున్నారు. కమిటీ మెంబర్లందరూ క్రమశిక్షణతో వచ్చిన భక్తులందరికీ తగిన సౌకర్యాలు కల్పిస్తూ వారి దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సరైన ఏర్పాటు చేసినందుకు కమిటీ వారందరికీ మనందరి తరఫున, nellore ప్రజల తరఫున, బాలాజీనగర్ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.